అందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనందరం కార్తీక మాసం ధనుర్మాసం లాగా జూన్ మాసాన్ని యోగా మాసంగా గుర్తించి నెలంతా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి నిజ జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకుని అందరూ ఆచరించాలని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి యోగా చేరాలని సంకల్పించారు. ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. కదలకుండా కూర్చుని ఉద్యోగ వ్యాపారాలు చేయటం వల్ల, టేబుల్ మీద ఆఫీస్ వర్క్ లాంటి కంప్యూటర్ వర్క్ లాంటి ఎక్కువ చేయటం వల్ల, పిల్లలు ఎక్కువ గంటలు కూర్చుని చదువుకోవటం వల్ల వీపు భాగంలో కాస్త వీపుకి పై భాగంలో కండరాలన్నీ బాగా ఒకే భంగిమలో ముందుకు వంగి కూర్చోవటం వల్ల స్టిఫ్గా అయిపోయి బాగా పట్టేస్తుంటాయి. మజిల్ స్టిఫ్నెస్ ఎక్కువయ్యే కొద్దీ మనకు ఆ భాగంలో పెయిన్ ఎక్కువ అనిపిస్తుంది. అందుకని ఆ పూసలు కానీ ఆ డిస్కులు కానీ ఇవన్నీ ఆరోగ్యకరంగా ఉండవు. కాబట్టి అలాంటి వీపు భాగంలో వీపు పై భాగంలో ఉన్న కండరాల్ని బాగా ఫ్రీ చేసి ఆ డిస్కుల పైన పడిన ఒత్తిడిని సులభంగా తగ్గించడానికి రెండు ఆసనాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇప్పుడు చూపించబోయే రెండు ఆసనాలని ముఖ్యంగా సరళ భుజంగాసనం. ఇంట్లో పండు ముసలివారు కూడా ఆ భాగాల్లో నొప్పి ఉంటే మంచం మీద పడుకుని పడుకుని ఉన్న వారికి ఇలా మంచం మీద పడుకుని కూడా అట్లాంటి వారు కూడా చేయొచ్చు. నడుము ఆపరేషన్లు అయిన వారు కూడా, అలాగే ఇతర ఆపరేషన్స్ అయిన వారు ఏ కంప్లైంట్లు ఉన్నవారైనా చేయొచ్చు. సులభంగా పడుకుని చేయగలిగే సరళ భుజంగాసన్, సేతుబంధాసన్, వెల్లకిలా పడుకుని కాస్త మెల్లగా నడుముని బ్రిడ్జిలాగా పైకి లేపటం. ఈ రెండు ఎంత చక్కగానో ఇలాంటి వీపు నొప్పులకు అద్భుతంగా ఉపయోగపడతాయి. అవి రెండు చూద్దాం.
ముందుగా చేయబోయేది సరళ భుజంగాసన్. ఇది చాలా తేలిగ్గా అందరూ చేయగలిగేది. వజ్రాసనంలో కూర్చున్న తర్వాత వజ్రాసనం నుంచి మోకాళ్ళ మీద పైకి లేచి చేతులు ముందానిచ్చి బొక్క బోర్లాట్లా పడుకున్న తర్వాత రెండు కాళ్లను కలిపేసి పాదాలను అలా చాపవలసి ఉంటుంది. ఆ తర్వాత భుజాల లైన్లో అరచేతుల్ని నేల మీద అట్లా ఆనించేసి సమాంతరంగా మోక చేయి కూడా అట్లా నేలకు ఆనాల్సి ఉంటుంది అనమాట. అంటే మనకి గెడ్డం ఎక్కడైతే బోర్లా పడుకుని ఆనినప్పుడు ఉందో ఆ గెడ్డానికి ఇరువైపులా చేతులు అరిచేతులను అట్లా ఆనిస్తాం. నడుముని మెడని పాము పడగలేపినట్లుగా శరీరాన్ని అలా లేపి ఆపవలసి ఉంటుంది. మీరు గమనించాలి, ఈ నేల నుంచి తలను మెడను పైకి లేపేటప్పుడు గాలిని పీల్చుకుంటూ లేపవలసి ఉంటుంది.
ఉండగలిగినంతసేపు అలాగే సరళ భుజంగాసనంలో స్థిరముగా ఉండవలసి ఉంటుంది. ఒక నిమిషము రెండు నిమిషాల సేపు. ఉండలేని స్థితి వచ్చినప్పుడు గాలిని వదిలేస్తూ మెల్లగా ఛాతీని తలని నేల కానేటట్లుగా వంచటం జరుగుతుంది. ఇక ఆసనం తీసేసి దండాసనంలో అలా విశ్రాంతి స్థితిలో రిలాక్స్ అవ్వచ్చు. ఈ సరళ భుజంగాసన్ని మరొకసారి రిపీట్ చేసుకుంటే మంచిది. నడుము నొప్పులున్నవారు రెండు మూడు సార్లు దీన్ని విశ్రాంతి తీసుకుని మరలా రిపీట్ చేసుకోవటం చాలా మంచిది. నడుము నొప్పులు లేని వారు రాకుండా చేయగలిగితే భవిష్యత్తులో నడుము నొప్పులు రాకుండా ఉండటానికి ఈ ఆసనం చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
సేతుబంధాసన్ ఎలా చేయాలో మనం చూడబోతున్నాం. అంటే ఒక బ్రిడ్జ్ లాగా శరీరాన్ని ఆ ఆకృతి వచ్చేటట్టు మనం వంచటం జరుగుతుంది. ఇది ఎవరైనా చేయొచ్చు. ఈ వయసు ఆ వయసు అనే భేదభావం లేకుండా బాగా బొజ్జ బరువు ఎక్కువ ఉన్నవారు కూడా చేయొచ్చు అనమాట. ఇలా వెల్లకిలా పడుకుంటాం. కాళ్ళని దగ్గరకు చాపి చేతులను కూడా అరిచేతుల్ని తొడల కింద అట్లా పెట్టేసుకుంటాం. తర్వాత మెల్లగా రెండు కాళ్లను మడిచి అరి పాదము నేల కానేటట్లా పెట్టుకుంటాం. ఇప్పుడు చేతుల్ని నేలకి నొక్కుతూ నడుము భాగాన్ని సీటు భాగాన్ని మెడ దగ్గర నుంచి మోకాళ్ళ వరకు ఇట్లా పైకి లేపి అలా ఉంచుతాం. ఇలా ఇంకొంచెం బలంగా లేపాలి అన్నప్పుడు చేతులు గుప్పుడు మూసేసి చేతుల్ని నేలకు వేసి నొక్కుకుంటూ ఇలా శరీరాన్ని పైకి ఒక బ్రిడ్జ్ లాగా వచ్చేటట్టు బెండ్ చేస్తామన్నమాట. ఇది సాధారణంగా చేసే సులభమైన సేతుబంధాసన్. ఇంకా ఎవరికైనా సరే నాకు నడుము బాగా వంగుతుంది, ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంది అన్నవారైతే ఈ ఆసనంలో ఇంకా మంచి స్థితి రావాలి అన్నప్పుడు పాదాలను ఇంకొంచెం వెనక్కి లాక్కుని చేతి వేళ్లకు అందే వరకు పాదాలను అట్లా లాక్కుంటాం. చేతి వేళ్లతో గుత్తి భాగాన్ని అలా పట్టుకుని చేతుల్ని నేలకేసి నొక్కుతూ ఇంకా బాగా పైకి లేపుతాం అన్నమాట నడుముని. ఇప్పుడు చూడండి, తలకాయ ఒక్కటే అట్లా అని ఉంటుంది, మెడ దగ్గర నుంచి బెండ్ అయ్యి శరీరం అంతా పైకి లేచి అట్లా ఉండటం వల్ల వెన్నుపాములో ఉండే నరాలన్నీ కూడా ముందుకు వంచి కూర్చున్నందువల్ల ఒత్తిడి గురవుతూ ఉంటాయి. డిస్కులు కానీ ఇవన్నీ ఉద్యోగ వ్యాపారాల్లో ముందుకు వంగటం వల్ల ఒత్తిడికి గురవుతూ ఉంటాయి. వెనక్కి వంచటం వల్ల ఇవన్నీ చక్కగా తగ్గే అవకాశం మనకు ఉంటుందన్నమాట. అంచేత బ్యాక్ బెండింగ్ ఆసనాలన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇతరవన్నీ చేయాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది, కానీ ఇది చాలా సులభంగా అందరూ చేయొచ్చు అన్నమాట. ఆ వీపు భాగంలో కండరాలు బాగా టైట్ అయి నొప్పిగా ఉన్నవారికి మనకి ఆవ నూనె ఒరిజినల్ క్వాలిటీది గానుగాడించింది తెప్పించుకుని ఆవ నూనెలో ముద్ద కర్పూరం వేసేస్తే కరిగిపోతుంది. ఆ కరిగిన ఆయిల్ని ఇంట్లో ఉంచుకుని ఆయిల్ని అంత తీసుకుని వేడి చేయండి. ఆ వేడివేడిగా ఉన్న ఆయిల్ని కాస్త వీపు భాగం మీద కొద్దిగా కాలకుండా వేడి చూసుకుని ఆ వేడి నూనె వేసి కొద్దిగా మర్దన చేసుకోండి, ఆ వీపు భాగంలో ఉండే మజిల్ రిలాక్సేషన్ కోసం. అలా ఆయిల్ ఐదు పది నిమిషాలు అట్లా రాసి మర్దన చేసుకున్నాక వేడి నీళ్ళ గుడ్డ పెట్టి కాపడం పెట్టేసుకోండి, వేడి నీళ్ళ బ్యాగ్తో కానీ. ఇలా రోజుకొకసారి చేస్తూ ఇప్పుడు చూపించిన ఆసనాలు కనుక రెండు పూటలు అభ్యాసం చేస్తే పది పదిహేను రోజుల్లో ఆ వీపు నొప్పి బాగా తగ్గిపోతుంది. ఆ మజిల్ స్టిఫ్నెస్ తగ్గి మీరు ఉద్యోగంలో ఇంకా నాలుగు గంటలు ఎక్కువ కూర్చొని పనిచేసినా మీకు వీపు భాగం అసౌకర్యం లేకుండా హాయిగా ఉంటుందన్నమాట. కొంతమంది ప్రయాణాల్లో కానీ డ్రైవింగ్లో కానీ బట్టలు గుంజేటప్పుడు కొన్ని రకాల వృత్తి పనులు కూర్చుని వంగి చేసే ఉంటాయి కదా, అలాంటి వాటిలో కూడా వీపు నొప్పి వచ్చి చాలామందికి పనికి ఆటంకం కలుగుతుంది. అలాంటి పనుల్లో ఆటంకాన్ని తొలగించుకుని మీరు బాగా చేయటానికి ఇలాంటి యోగా బాగా ఉపయోగపడుతుంది. మానకొండి ఈ రెండు ఆసనాలను అభ్యాసం చేయండి. నమస్కారం.